గైనకాలజిస్టు, విద్యా అధికులు ఇద్దరు కూడా, బిడ్డ కొడుకులు కూడా ఇప్పుడు డాక్టర్లే. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో వలసవాదులు వచ్చి ఈ ప్రాంతాన్ని పూర్తిగా వెనుకబడేసిండ్రు. కాబట్టి ఇది ఏ రోజుకైనా ఈ వలసవాదులను ఇక్కడి నుంచి పారదోలాలి. మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గానికి బయటి వాళ్ళు వచ్చి అవుతున్నారు కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి అవుతలేదని బలంగా విశ్వసించేవాడు. మేము చాలాసార్లు మేము ఎన్నోసార్లు గంటల కొద్దీ చర్చ జరిపే వాళ్ళం, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అయితే మనం ముందుకు తీసుకుపోగలుగుతామని. ఆ విధంగా పోరాటం చేసి ఈరోజు ఎన్నికైనటువంటి వ్యక్తి డాక్టర్ వంశీకృష్ణ గారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ఎంపీడీఓ విజయ్ కుమార్ గారు, మన తహసీల్దార్ గారు తహసీల్దార్ కిరణ్మయ్య గారు, ఎంఈఓ శంకర్ నాయక్ గారు, ఏఈ మహిపాల్ గారు, భాస్కర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, స్థానిక ఎంపీటీసీ సభ్యులు రమేష్ గౌడ్ గారు, అల్వాల్ రెడ్డి గారు, శంకర్ యాదవ్ గారు, జనార్దన్ గారు, పండితరావు గారు, డాక్టర్ నరేందర్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి చాలా మంది సోదరులు. ఈ ప్రాంతం వెనుకబడిందంటే నేను ఇప్పటిదాకా చెప్పిందే కారణం. మన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొట్టమొదటిసారి మన ప్రాంతం వాడు రెండు వేల నాలుగులో ఒకటేసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. బయటి వానికి మన ఈ ప్రాంతం మీద ఏం ప్రేమ ఉంటుంది? ప్రజలు బాగా ఆలోచన చేయాలి. ఇప్పటికి కూడా ఇది ఎప్పటికి కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఈ వలసవాదులు వచ్చి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉండి ఈ ప్రాంతంలో నయాన్నో భయాన్నో అధికార దుర్వినియోగం చేసి ఈ ప్రాంతాన్ని దోచుకొని పోయిన వాళ్ళే తప్పితే ఈ ప్రాంతం వాళ్ళు ఎవరు కాలేదు. కాబట్టి ఈసారి మనకు అన్ని రకాలుగా కలిసి వచ్చింది. ఈసారి పార్టీ అధికారంలోకి రావడం, స్థానికుడు ఎమ్మెల్యే కావడం, మన మనవాడే ముఖ్యమంత్రి కావడం. కాబట్టి ఇక్కడి నుంచి అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం. ఈ రాష్ట్రంలోనే ఈ వంగూరు మండలం వెనుకబడ్డది, కరువుతో అల్లాడినటువంటి మండలం. దేశంలోనే మన మహబూబ్ నగర్ జిల్లా ఐదవ కరువు జిల్లా ఉంటే గట్టు మండలం, తర్వాత రెండవ కరువు మండలం వంగూరు. సరే, ఆ రోజు కాంగ్రెస్ ప్రయత్నం వల్ల రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం వచ్చినాక వంద వంద యాభై కోట్లు ఖర్చు పెట్టి కాలువలు మేము చేసినామని చెప్తున్నారు. ఎవరు చెప్పినా ఈ ప్రాంతానికి కొంత ప్రాంతానికి ఆ నీళ్లు వస్తున్నాయి కానీ అది వ్యవస్థ సరిగ్గా కాలేదు, అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఎమ్మెల్యే గారి మీద కానీ మా మీద కానీ ఈ ప్రాంతంలో వంగూరు మండలంలో ముప్పై వేల ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ చేయడానికి యుద్ధ ప్రాతిపదికన అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి డాక్టర్ గారు సహకరించాలని కూడా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నది. ఇదంతా పూర్తి వ్యవసాయ ప్రాంతం కాబట్టి ఇక్కడ నీళ్లు తీసుకురాగలిగితేనే మనం ఆయకట్టు డెవలప్ చేసి మనం డిస్ట్రిబ్యూటర్ల ద్వారా నీళ్లు అందజేసినప్పుడే సంపూర్ణంగా రైతులకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దాని మీద ప్రధానంగా దృష్టి పెడదాం. అదేవిధంగా మీకు చేదోడుగా వాదోడుగా ఉండి పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అవినీతిని జరగకుండా ఈ ప్రాంతం ప్రజలకు అన్ని కార్యక్రమాలు స్వచ్ఛంగా అందే విధంగా ఎవరికి భయపడకుండా అధికారులు కూడా మేము దూషణలు పర్వాలు చేయం. మీకు పోయినసారి పోయినసారి ఇంతకు ముందున్న అధికారంలో ఉన్నటువంటి వాళ్ళలాగా అటువంటి ఎమ్మెల్యే కాదు, ఆయన అభివృద్ధిని కాంక్షించేవాడు, అందరినీ విద్యాధికుడు కాబట్టి అందరిని గౌరవించే వ్యక్తి. ఎందుకంటే డాక్టరు ఒకరిని కొట్టేదో ప్రాణం తీసేదో తెలియదు, శత్రువు వచ్చినా ఆపరేషన్ చేస్తారు, వాళ్ళ చేతనైతే బతికిస్తారు. అటువంటి వృత్తి నుంచి వచ్చినాడు కాబట్టి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అధికారులు మీరు ఉద్యోగస్తులు నిజాయితీగా నిష్కర్షగా పేద ప్రజల పక్షాన మనం న్యాయంగా పనిచేస్తాం అందరం. ఆ విధంగా పని చేసినప్పుడే దానికి సార్థకత ఉంటుంది. దాంతో మీ శ్రమ మీ కృషి అవసరం. మేము ఎన్ని నిధులు తెచ్చినా లేకపోతే ఆయన ఎంత కృషి చేసి ఈ ప్రాంతానికి ఏం తెచ్చినా కూడా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత అంతా ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంటుంది. కాబట్టి మీరంతా సహాయ సహకారాలు అందిస్తే ఈ ప్రాంతాన్ని రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ ఎవరైనా ఈ రెండేళ్ల కింద ఈ ప్రాంతం నుంచి పోయి మళ్ళీ వస్తే ఇది వంగూరు మండలమేనా అనే పరిస్థితి ఉంటది. దానికి మీ అందరు కూడా సహకరించాలి. అవసరమైతే కొన్నిసార్లు రాత్రి పగలు పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. మీకు కూడా మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇస్తాం. ఇంతకుముందు వాళ్ళలాగా దూషణలు చేయడము, బెదిరించడం, అధికారులను నోటుకొచ్చి తిట్టడము అటువంటి జరగదు. కానీ ఆ పరిస్థితి రాకుండా మీరు కూడా ఆ విధంగా కష్టం చేయండి, పని చేయండి, ఈ ప్రాంతం ప్రజలకు మేలు చేయండి. ఈ పేద వర్గాలను ఒక మెట్టు పైకి తీసుకొచ్చే కార్యక్రమాన్ని మీరు అధికారుల చేతిలో ఉంది. మేము ఎన్ని చేసినా ఎన్ని తెచ్చినా ఇంప్లిమెంట్ చేసేది గ్రౌండ్ లెవెల్ మీరే కాబట్టి దయచేసి మీ అందరు సహకరిస్తే తప్పకుండా డాక్టర్ గారు చాలా సౌమ్యుడు, చాలా మంచి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా సన్నిహితంగా ఉంటాడు, మేమంతా సన్నిహితంగా ఉంటాం, ఆయన ఇంకా సన్నిహితంగా ఉంటాడు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి మేలు జరుగుతుందని చెప్తున్నాం. దయచేసి అధికారులకు మరీ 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 చెప్తున్నా, ఈ అందరికీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్నటువంటి అధికారులు అన్ని రంగాల్లో మీరంతా కూడా సహాయ సహకారాలు అందించాలి.